ఎప్పుడొస్తే ఏముందిలేండి,
దేవి గారు అలకలో కూడా అందంగా ఉన్నారే.
ఈ పొగడ్తలకేం తక్కువ లేదులే. కానీ దారిలో ఏ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడి వచ్చేసరికి లేట్ అయ్యి ఉంటుంది.
అప్పుడే అనుమానం ప్రారంభమైందన్నమాట. అయినా ఇంత అందమైన అమ్మాయిని వదిలి వేరే అమ్మాయి ఎందుకు?
మరైతే నేను నీకు ఎన్ని గంటలకి కాల్ చేశాను?
చూడు దేవి, మనం అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరుగుతాయా?
అనుకున్నవన్నీ అంటున్నారు. మీరు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారా లేదా?
అరే, ఇలా అన్నిటికీ అనుమానమైతే ఎలా? అభిమానిగా నన్ను చేరి నన్నే నీ అభిమానిగా మార్చుకున్న నీ పట్టుదల ఫ్యాంటాస్టిక్.
చూడు రాజా, అదే కదా నీ కలుసు. బట్ నేను మాత్రం ఏదన్నా ముక్కుసూటిగా మాట్లాడడం నాకు బాగా అలవాటు. మొదటిసారి నిన్ను టీవీ ప్రోగ్రాంలో చూశాను. అప్పుడే నీకు నా గుండెల్లో స్థానం ఇచ్చాను. నిన్ను ఎలాగైనా నా వాణ్ణి చేసుకోవాలి అనుకున్నాను, చేసుకున్నాను. నాది అనుకున్నది ఎవరైనా చూసినా తాకినా నాకు ఒళ్ళు మండుతుంది.
చూడు దేవి, ప్రతి మనిషికి అటువంటి మనస్తత్వం ఉంటుంది. అయితే పరిస్థితులను బట్టి నడుచుకోవాలి.
అంటే
అంటే నేను స్టేజీపై పాటలు పాడడం నా హాబీ. అటువంటిది నేను ఎందరికో నచ్చవచ్చు. అంటే నీలా వాళ్ళు నాతో ప్రేమగా మాట్లాడవచ్చు, ముట్టుకోనవచ్చు. మరి వాళ్ళందరి విషయంలో నీవిలా.
రాజా!
ఎస్ దేవి, మనం ఎదుటి మనిషిని ఏ ఉద్దేశంతో చూస్తామో ఆ మనిషి మనకు అలానే కనిపిస్తాడు. చూసే ఉద్దేశంలో తేడా ఉండాలి కానీ ఎదుటి మనిషి ప్రవర్తనను బట్టి కాదు. అనుమానం మనిషి ఉండడం సహజమే, అయితే దాన్ని నమ్మకమైన ఆయుధంతో ఎదుర్కోవాలి. ఇలా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడటం మంచి వాళ్ళ లక్షణం కాదు.
Sorry Raja, I'm really very very sorry.
సహజంగా ఆడవారిలో ఉండే సహజ గుణాలే నీలోనూ ఉన్నాయి. ఇందులో నీ తప్పేమీ లేదు. Keep it up.
Raja, ఇప్పుడు మీరు నాకు నిజంగానే హీరోలో కనిపిస్తున్నారు. కొందరు కొన్నిటిలోనే ప్రవీణులు, బట్ మీరు మాత్రం అన్నిట్లో అగ్రగణులే.
దేవి, నువ్వు నన్ను మరీ పొగిడేస్తున్నావు.
లేదు రాజా, నాలో ఉన్న పెంకితనాన్ని నీ మాటల నిగూఢార్థాలతో తుడిచివేశావు. ఇప్పుడు నేను పరిపూర్ణమైన స్త్రీని. I love you Raja, I love.
Devi, రేపు ఉదయం నుంచి నేను నీకు కనిపించనేమో.
ఏ ఎందుకని?
అన్నయ్య వదిలిన దగ్గర నుంచి ఓ ఫోన్ కాల్ కానీ ఓ లెటర్ కానీ రాలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా, 2 లెటర్లు వేసినా తిరిగి సమాధానం లేదు. కారణమేమిటో తెలియదు. అస్సలు ఇంత ఆలస్యం ఎప్పుడూ జరగలేదు.
అసలు మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు?
బొబ్బిలిలో పీపీ లాయర్గా పనిచేస్తున్నారు. అన్నయ్యకు నేనంటే ప్రాణం, మరి అన్నయ్య అంటే నాకు దైవంతో సమానం.
చిన్నతనంలోనే అమ్మ నాన్న చనిపోయినా అన్నయ్య నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశాడు. నేను ప్రయోజకుడినైతే చూసి అన్నయ్య గర్వపడాలనుకున్నాడు. అన్నయ్య సిద్ధాంతాలు వేరు, పట్టుదల గల మనిషి, దేనికి రాజీ పడిన మనస్తత్వం. నన్ను చదివించి ఓ ప్రయోజకుడిని చేయాలనేది అన్నయ్య ఆశ. అయితే మరి నాకేమో చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ప్రాణం. అది గమనించిన అన్నయ్య నన్ను నేను ఇప్పుడున్న స్థితికి చేర్చిన మహనీయుడు మా అన్నయ్య. అదీ కాక అన్నయ్యను చూసి చాలా రోజులైంది. అందుకే బొబ్బిలి వెళ్ళి మా వదిలి చేతి వంట హాయిగా 2 రోజులు తిని అన్న వదిలిన మన పెళ్లికి ఒప్పించి తాలిబొట్టుతో సహా నీ ముందుంటా. ఓకేనా?
మరి ఎన్నాళ్ళకి తమరి పునర్దర్శనం?
జస్ట్ 1 వీక్, అంటే వారం రోజులు మాత్రమే.
అమ్మో, వారం రోజులా? నా వల్ల కాదు బాబు, నిన్ను చూడకుండా నేను ఉండలేను. నేను కూడా నీతో రానా ప్లీజ్?
అమ్మో, అన్న వదినలు చెండ శాసనలు. అందుకే అన్నయ్యకు నచ్చిన ఎర్రశాలువ, వదినకి ఇష్టమైన కంచిపట్టు చీర తీసుకువెళ్ళి మన విషయం ఫైనలైజ్ చేసుకుని వస్తాను.
అయితే త్వరగా రావాలి సుమి.
సరే మరైతే నేను వెళ్ళిరానా?
ఆ రాజా, వెళ్ళబోయే ముందు
ఏం కావాలేంటి?
ఈ వారం రోజులకి సరిపడా తీపి గుర్తు ఏదైనా ఇస్తే బాగుంటుందేమో.
ఏం కావాలేంటి? కమాన్.